హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీగా చేసుకుంది ఏంటంటే చాలా బాగుండిద్ది. ఈరోజు మీకు నాటు బొప్పాయికాయతో మేము ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా సన్నగా చాలా తీపిగా చాలా బాగుండిద్ది. అలాగే హైబ్రిడ్ బొప్పాస్కాయ అయితే అది అంత తీపి ఉండదు, దాని తోలైతే చాలా మందంగా ఉండిద్ది. ఈ నాటు దానికైతే తోలు సన్నగా ఉండిద్ది, అలాగే తీపి అనేది మంచిగా ఉండిద్ది. ఈరోజు దీంతో నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నాను. చాలా బాగుండిద్ది, కారం కారంగా తీయగా చాలా బాగుండిద్ది. ఇప్పుడు దానికోసం నేనైతే పైన అంతా చెక్కు తీసేస్తాను. చెక్కు తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోపల ఇత్తనాలు కూడా నేను తీసేసుకొని వీటిని నేను ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేనైతే బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. వీలైతే మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను, చాలా బాగుండిద్ది. ఒక రెండు మూడు స్పూన్ల బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. అలాగే కారానికి మిరియాలు కొన్ని, ఇవి మనము కచ్చపచ్చగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ బ్రౌన్ షుగర్ ఒక మూడు స్పూన్లు తీసుకుంటున్నాను. ఇందులోనికి రెండు మూడు స్పూన్లు వాటర్ తీసుకొని ఈ విధంగా పాకం అనేది పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇట్లయితే సరిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేసినటువంటి ఈ ముక్కల్లోకి ఒక స్పూన్ మిరియాల పొడి తీసుకుంటున్నాను. మీరు కారం కనుక ఎక్కువ తీసుకునే వాళ్ళైతే ఇంకొంచెం తీసుకోవచ్చు. అలాగే ఇందులోనికి పాకం పట్టినటువంటి బ్రౌన్ షుగర్ ఇది కూడా నేను తీసుకుంటున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువగానే తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. లేదు మాకు తీపి అసలు వద్దు అనుకున్న వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిరియాల పొడి, పాకం ఈ రెండు వేసిన తర్వాత చక్కగా కలుపుకొని మనము ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా ఒక బౌల్ తీసుకుంటే మనకి ఇది చాలా బాగుండిద్ది. కారం కారంగా తీయ తీయగా వెరైటీగా కూడా ఉండిద్ది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.